చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ, సో నైస్. ఓ.
ఇకపోతే Telangana ప్రభుత్వం డ్రగ్స్ని కూకటి వేళ్ళతో తొలగించాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయినప్పటికీ డ్రగ్స్ ఎక్కడొక్కడ వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇక వీకెండ్ వచ్చింది అంటే మనం చెప్పుకోకర్లేదు, పార్టీలు, పబ్బులు, ఇప్పుడు ఫామ్ హౌస్ కల్చర్ ఎక్కువైపోయింది. అలాగే ఇప్పుడు తాజాగా ఒక డ్రగ్స్ కేసు వెలుగులోకి వచ్చింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఒక IT ఉద్యోగి బర్త్డే పార్టీలో డ్రగ్స్ దొరికాయి సార్. అంటే ఎటువైపు వెళ్తోంది డ్రగ్స్ కల్చర్, అంతకంతకు పెరుగుతుందా అనిపిస్తోంది. ఫామ్ హౌస్లు ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం.
అంటే పెరుగుతుంది అని కంక్లూజన్కి రాలేము, ఎందుకంటే ప్రభుత్వము యంత్రాంగము బలంగా యాక్ట్ చేసినప్పుడు కేసులు బయటపడుతుంటాయి. ఇప్పుడు ఈ పోలీసులు పట్టుకోకపోతే తగ్గినట్టు కాదు, పోలీసులు పట్టుకుంటే పెరిగినట్టు కాదు కదా. అందువల్ల పట్టుకుంటే పెరిగినట్లు, పట్టుకోకపోతే తగ్గినట్టు అనేది మన కంక్లూజన్ రాలేము. అందువల్ల ఆ డేటా కన్నా కూడా ఎస్, డ్రగ్ కల్చర్ ఉన్నమాట నిజం. Hyderabad లో స్కూళ్ళు కాలేజీలకు కూడా పాకింది, పబ్లకు పాకింది. ఇది డ్రగ్స్ అయినా మద్యమైనా, మీకు వావిలాల గోపాలకృష్ణ మద్యం గురించి ఒక గొప్ప మాట అన్నాడు. మద్యము బహిరంగంగా విచ్చలవిడిగా దొరకకుండా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. దొంగ మద్యము కల్తీ మద్యము రాకుండా ప్రభుత్వము పౌర సమాజము చర్యలు తీసుకోవాలి. మద్యము సేవించకుండా ప్రజల్లో అవగాహన చైతన్యం పెంచాలి అన్నాడు. అంటే 3 ప్రాంగ్ స్ట్రాటజీ వావిలాల గోపాలకృష్ణ మహనీయుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆయన సూచించాడు. సో అది డ్రగ్స్ కూడా వర్తిస్తుంది. డ్రగ్స్ దొరకకుండా, అఫ్కోర్స్ మద్యమేమో లీగల్ కనుక విచ్చలవిడిగా దొరుకుతుంది, డ్రగ్స్ ఏమో లీగల్ కాదు కనుక విచ్చలవిడిగా దొరకదు. కానీ ప్రభుత్వాలే మద్యమును ప్రమోట్ చేస్తున్నాయి, మద్యాన్ని అమ్మండి అని టార్గెట్లు ఇచ్చి అమ్ముతున్నాయి. సో అందువల్ల మద్యం కూడా సమోసాలే ప్రమాదకరమైన ఆరోగ్య హెచ్చరికలు జారీ చేస్తున్న ప్రభుత్వము మద్యం మాత్రం భారీ ఎత్తున ప్రమోట్ చేస్తుంది. విచిత్రం చూడండి, సమోసాల పైన జిలేబీల పైన హెల్త్ వార్నింగ్లు, మరి లిక్కర్కు హెల్త్ వార్నింగ్ అద్దా? లిక్కర్ is హెల్త్కి మంచిదేనా? మరి లిక్కర్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు మీరు? బ్రహ్మాండంగా టార్గెట్లు ఇచ్చి ఎంత అమ్ముతారు, ఇంకెంత అమ్ముతారు, మరి మీరు అమ్మరా అని మన ప్రభుత్వాలు చేస్తుంటాయి. ఈ దుర్మార్గం ఎందుకు? అందువల్ల మీకు డ్రగ్స్ దొరకకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రపంచ మాఫియా. డ్రగ్ కార్టెల్ అనేది ఓన్లీ ఒక రాష్ట్ర సరిహద్దులకే పరిమితం కాదు. It's a drug mafia, is a global mafia. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల నుంచి మొదలుకొని ప్రపంచంలో చాలా చోట్ల ఈ మత్తు పదార్థాల వినిమయం జరుగుతుంటుంది, రవాణా జరుగుతుంటుంది, అవన్నీ జరుగుతుంటాయి. సో వాటిని అరికట్టాలి అంటే ఒక పకడ్బందీ వ్యూహము, మీకు పెద్ద ఎత్తున ప్రత్యేకమైన ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉండాలి. అది ఒక్క Telangana ప్రభుత్వమే కాదు, దేశమంతటా జరగాలి. కానీ దేశమంతటా అది జరుగుతున్నట్టు కనిపించడం లేదు. సో దేశమంతటా డ్రగ్స్ను ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయమనే వ్యూహం ఉండాలి. రెండవది ఏంటంటే పౌర సమాజంలో కూడా అవగాహన కల్పించాలి. ఇప్పుడు మీరు మీ చుట్టూ ఎక్కడో చోట ఈ డ్రగ్స్ వాడకం జరుగుతుంది అన్నప్పుడు పౌర సమాజంపై కూడా బాధ్యత ఉంటుంది. సంబంధిత వ్యవస్థలకు తెలపడము, ఎలా దాన్ని అరికట్టడం అని. ఇవాళ పబ్లు లైసెన్స్ తీసుకునేది ఒక్కదానికి డ్రగ్స్ వాడకం జరుగుతుంది. అలాంటి పబ్స్ను పౌర సమాజం ప్రశ్నించాలి, అవసరమైతే తిరగబడాలి. మీకు సారా వ్యతిరేక ఉద్యమం అప్పుడు చూశాం కదా, దూబకుంటలో స్టార్ట్ అయినప్పుడు నెల్లూరులో సారా దుకాణాలపైన మహిళలే తిరగబడ్డారు. అందువల్ల డ్రగ్స్ను వినిమయాన్ని ఎలో చేస్తున్న పబ్బుల పైన చట్టాన్ని ఉల్లంఘించైన ప్రజలు తిరగబడి ధ్వంసం చేయాలి. నా పిలుపు ఇది. ఇందుకొరకు నాపై కేసు పెట్టినా నేను అభ్యంతరం లేదు. బహిరంగంగా ఓపెన్గా నేను పిలిపిస్తున్నా, ఎక్కడన్నా డ్రగ్స్ వాడిన పబ్బులుంటే దయచేసి ప్రజలందరము, నేను కూడా వస్తాను, మనం అందరం పోదాం, వెళ్ళి ఆ పబ్బును ఫిజికల్గా డిమాలిష్ చేద్దాం. అప్పుడు కనీసము ఇలాంటి పబ్బులు నడిపే పెద్దలకు బుద్ధి రాదు, మేము చేసేది తప్పని. రాజకీయ అయితే ప్రజలందరూ స్వచ్ఛందంగా రావాలంటే అంత సులభం కాదు. అందువల్ల రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు నా రిక్వెస్ట్, అపీల్ ఏంటంటే, మీకు నిజంగానే డ్రగ్స్ రహిత సమాజం కావాలని మీలో కోరికుంటే, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు, నేటి మన బిడ్డల్ని మనం కాపాడుకుందాం డ్రగ్స్ నుంచి అని మీకు ఆలోచన ఉంటే, let us fight it. సారా వ్యతిరేక ఉద్యమ స్ఫూర్తితో, దూబకుంట మహిళల స్ఫూర్తితో, నెల్లూరు జిల్లా దూబకుంటలో సీతమ్మ కథ అనే పాఠాన్ని వయోజన విద్యా కేంద్రములో విన్న ఆ గ్రామ మహిళలు ఎలా తిరగబడ్డారో సారా దుకాణాల పైన, సారా మాఫియా పైన, ఈ డ్రగ్స్ను విచ్చలవిడిగా ఎలో చేస్తున్న వ్యవస్థల పైన తిరగబడదాం. Even if it is a breaking of law, let us break. Even if it is illegal, it is justifiable. Justice VR Krishna Iyer, Supreme Court judge మానీయుడు ఒక మాట అన్నాడు, what is illegal may be justifiable అన్నాడు. అంటే చట్టవిరుద్ధమైనవి కూడా న్యాయసమ్మతం కావచ్చు అన్నాడు. అందుకే లా అండ్ జస్టిస్ అంటారు, లా అనరు. ఈవెన్ if it అలా ఫిజికల్గా అటాక్ చేసడం లా వయలేషన్ అయినా still we are ready for it. దాని కొరకు జైలుకైనా వెళ్దాం, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఈ డ్రగ్స్ రహిత సమాజం అనే లక్ష్యంలో పౌర సమాజం ఆ రకంగా రియాక్ట్ కావాలి. అన్ఫార్చునేట్లీ రాజకీయ పార్టీలు తమ పైన తమ్నేల్స్ వేసి దరిద్రంగా రాస్తే మీడియా పైన దాడులు చేస్తున్నారు, చేస్తామంటున్నారు. మీడియా పైన దాడులు చేయడం రైటా రాంగా ఆ డిబేట్లో నేను వెళ్ళలేదు. కానీ ప్రజల్ని నాశనం చేస్తున్న పబ్ల పైన ఎందుకు దాడులు చేయరండి? నాకు అర్థం కాదు. ప్రతి పార్టీకి యువజన విభాగాలు ఉంటాయి, మహిళా విభాగాలు ఉంటాయి. Let us appeal to all parties. మీరు ఎక్కడైనా డ్రగ్స్ ఒక పబ్లో దొరికితే మనం అందరము పోయి ఫిజికల్గా పబ్ డిమాలిష్ చేద్దాం. అంటే Police వ్యవస్థను మేనేజ్ చేయొచ్చు, పౌర సమాజాన్ని మేనేజ్ చేయలేరు. Police వ్యవస్థను తమకున్న డబ్బుతో, తమకున్న అధికార కాంటాక్ట్లతో ఇలాంటి వాళ్ళు మేనేజ్ చేయొచ్చు. కానీ ప్రజల్ని, పౌర సమాజాన్ని మేనేజ్ చేయలేరు కదా. ఎందుకంటే పౌర సమాజం తిరగబడితే ఎక్కడుంటారు? అందువల్ల పౌర సమాజం తిరగబడాలి. మూడు, ప్రజల్లో కూడా చైతన్యం కలగాలి. ఇవాళ ఏమవుతుందంటే healthy sources of entertainment, healthy sources of social interaction కాస్త తగ్గిపోతుంది. ఇవాళ తల్లి ఫ్యామిలీ సమాజానికి కూడా రిక్వెస్ట్, ఇది ఒక సిగరెట్ తాగడం ఫ్యాషను, ఒక్క పెగ్గు, మా ఆయన ఒక్క పెగ్గే తీసుకుంటారండి పార్టీస్లో తప్పదు కదా అని స్టైల్గా మాట్లాడుతుంటారు. పార్టీస్లో తప్పదు కదా, ఇక ఎందుకు తప్పదండి? నేను 40 ఏళ్ళుగా పబ్లిక్ లైఫ్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా, 8 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నా, జర్నలిస్టులు మనందరికీ తెలుసు, మా ప్రెస్ క్లబ్ల పైన విమర్శలు కూడా ఉన్నాయి, ప్రెస్ క్లబ్బుల్లో బార్లు ఎందుకు ఉంటాయని. మరి నేనే మందు తాగనే, ఇంతవరకు మందు స్మెల్ కూడా తెలియదు నాకు. మరి నేను ఎలా ఉండగలిగాను? ఎందుకు ఉండలేమండి? కానీ అదొక న్యూ నార్మల్. ఏం చేస్తారండి? సోషల్ కాంటాక్ట్స్ అండి. మా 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 వాడికి సోషల్ కాంటాక్ట్లు ఎక్కువ, మా వారికి సోషల్ కాంటాక్ట్లు ఎక్కువ. నేను సోషల్ కాంటాక్ట్లు నాకు కూడా ఎక్కువే. సోషల్ కాంటాక్ట్ లేకుండానే 2 సార్లు ఎమ్మెల్సీ గెలిచానా, మూడోసారి ఓడిపోయినా 58,000 ఓట్లు వచ్చాయి నాకు. ఏ కాంటాక్ట్ లేకుండానే 58,000 ఓట్లు వచ్చాయా? మరి నా సోషల్ కాంటాక్ట్లో మందు కాదు, టీ తాగుడు ఎక్కువ. మరి ఎందుకున్నాడు? అందువల్ల it is ultimately సమాజం దీన్ని చీదరించుకోవాలి. డ్రగ్స్ను సమాజం చీదరించుకున్నప్పుడు మాత్రమే తగ్గుతుంది. ఈ చీదరించుకునే క్రమంలో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. స్కూల్లో, కాలేజీల్లో, విద్యా వ్యవస్థ ద్వారా, మీడియా ద్వారా అన్ని రకాలుగా ఈ కల్చర్ ప్రమాదకరము, మందు మత్తు కల్చర్ ప్రమాదకరము, ఇది చట్టవిరుద్ధం అనే అవగాహన కూడా మనం కల్పించాల్సి ఉంటుంది.